హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ తీపి రాగి రొట్టె. ఇది మార్నింగ్ టిఫిన్లోకైనా సరే లేదా డిన్నర్లోకైనా చేసుకొని తినొచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో కొంచెం నీళ్లు పోసుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇది జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుంది, పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. ఈ బెల్లం కొంచెం స్వీట్ తక్కువగా ఉంటుంది, అందుకే నేను ఒక వన్ కప్పు వరకు తీసుకున్నాను. మీరు ఎంతవరకు తీపి తినగలరో చూసుకొని దాన్ని బట్టి బెల్లం యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని పిండి కలుపుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో రెండు కప్పుల వరకు రాగి పిండి తీసుకున్నాను. దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా వేసుకొని పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు ఉల్లిపాయలని పచ్చిమిర్చిని రోట్లైనా సరే దంచుకోవచ్చు, లేదా ఇలా చిన్న చిన్న ముక్కలుగైనా కోసుకొని వేసుకోవచ్చు. ఉల్లిపాయల్ని చేతితో నలుపుతూ పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, దీన్ని జల్లెడ పట్టుకోవాలి. ఏమన్నా నలకలుంటే పోతాయి. నీళ్ళు మొత్తం ఒకేసారి పోయొద్దండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఒక స్పూన్తో కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇంకొంచెం బెల్లం సిరప్ను పోసుకొని కలుపుకుందాము. ఇక్కడ బెల్లం సిరప్ కొంచెం వేడిగా ఉంటుంది కదా, అందుకే స్పూన్తో కలుపుకుంటున్నాము. అది కొంచెం చల్లారాక చేత్తో మంచిగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ పిండి కొంచెం లూజ్ అయింది, సిరప్ ఎక్కువైంది, అందుకే ఇంకొంచెం పొడి పిండిని వేసుకుంటున్నాను. రాగి పిండిని వేసుకొని మంచిగా ఒక్కసారి కలిసేలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం వేడి తగ్గిన తర్వాత చేతితో మంచిగా బాగా కలుపుకుందాము. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. చపాతీ పిండి కంటే కొంచెం లూజుగా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే మనం సాగొట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక కర్చీఫ్ తీసుకొని దాన్ని నీట్గా కర్చీఫ్ మొత్తం తడుపుకొని కింద ఒక ప్లేట్ వేసుకొని మనం తడుపుకున్న కర్చీఫ్ని దాని మీద వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చేయి తడుపుకొని పిండిని సాగొట్టడానికి పక్కన గిన్నెలో కొంచెం నీళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని మనం రొట్టెలాగా చేతి వేళ్ళతో ఇలాగా సాగొట్టుకోవాలి. ఇలా సాగొట్టేటప్పుడు మధ్య మధ్యలో చేతికి పిండి అంటుకుంటూ ఉన్నప్పుడు చేతిని నీళ్ళతో తడుపుకుంటూ ఇలా మొత్తాన్ని ఒత్తుకోవాలి. రొట్టెను మరీ పల్చగాను లేదా మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకుంటే మంచిగా కాలుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ నూనె కానీ నెయ్యి కానీ వాడుకోవచ్చు. నేను నెయ్యి వాడుతున్నాను. నెయ్యిని కొంచెం ఒక స్పూన్ వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
తర్వాత మనము రొట్టె చేసుకున్నాం కదా, ఆ కర్చీఫ్ని అలాగే పెనం మీద వేసి కొంచెం లైట్గా ఒక సెకండ్ ఉంచి చేతితో అలా తీసేస్తే ఈజీగా వస్తుంది. ఇప్పుడు పైన కొంచెము నెయ్యి వేసుకొని ఇంకొక వైపు తిప్పుకోవాలి. మీరు నూనె సరే వాడుకోవచ్చు. ఇలాగా నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా మంచిగా కాలేంత వరకు ఉంచుకొని తీసేసుకోవడమే. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి, ఎందుకంటే రొట్టె కాలాలి కదా. ఇప్పుడు ఇంకొకటి వేసుకుందాము. ఇలా ఒకటి వేసుకున్నాక మళ్ళీ కర్చీఫ్ని కొంచెం తడుపుకొని ఇంకొకటి చిన్న ఉండ తీసుకొని ఇలా నీళ్ళు అద్దుకుంటూ రొట్టెని చేసుకోవాలి. పిండి కొంచెం లూజుగా కలుపుకుంటే రొట్టె చేసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇలా రొట్టె మొత్తం సాగొట్టుకున్నాక ప్యాన్ మీద కొంచెం నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ముందుగా రొట్టె చేసుకున్న కర్చీఫ్ని పెనం మీద అలా ఉంచేసి ఒక త్రీ టు ఫోర్ సెకండ్స్ అలా ఉంచితే కొంచెం వేడయ్యి ఈజీగా లేచి వస్తుంది. ఒక టూ మినిట్స్కి పైన తెల్లగా వస్తుంది కదా, అప్పుడు పైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. రాగుల్లో కాల్షియం, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కదా, అందరికీ తెలుసు కదండి. సో వారానికి ఒకసారైనా రాగి రొట్టె కానీ రాగి దోశలు, ఇడ్లీ రోజుకు ఒకసారైనా రాగి జావ చేసుకొని తాగడం వలన హెల్త్కి చాలా మంచిది. రొట్టె కాలేకుంది పైన తెల్లగా వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు పైన నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటూ రొట్టెను రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. అంతే అండి, మన హెల్దీ రాగి రొట్టె రెడీ అయిపోయినట్లే. దీన్ని ఉత్తిగా అయినా తినొచ్చు, లేదంటే ఉల్లిపాయ పచ్చడి అలా నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బెల్లం ఉంది కాబట్టి మనం ఉత్తిగా అలా అయినా తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.